మోతే మండలంలో కలెక్టర్ తేజస్ నందలాల్ పవర్ జిల్లా పరిషత్ హై స్కూల్ తనిఖీ చేశారు. రిజిస్టర్లు చూసి మధ్యాహ్న భోజనాన్ని పరిశీలించారు. తర్వాత కస్తూర్బా స్కూలు టీచర్స్ సక్రమంగా ఉన్నారా అడిగి వివరాలు తెలుసుకున్నారు. విద్యార్థులకు యూనిఫామ్స్, పుస్తకాలు గురించి తెలుసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల incharge Sitaram Naik, M P D O Anjaneyulu, agriculture officer Aruna తదితరులు పాల్గొన్నారు.
ఏ బ్యాచ్ తీసుకున్నారు? సోనా మసూరి బాస్ వాడుతున్నారా? పెట్టారా? పెట్టారా? వాటర్ కూడా పోతుందా? వాటర్ ఏం పోతుంది ఎక్కువ? తులసి పోయింది. ఇప్పుడు ఒక ఆయన తులసి తీసుకోపోయి బ్యాచ్ నెంబర్ టాలీ చేసి చెక్. దీని ప్రకారం ఏది ఎవరిది వీసీ?
Coromandel
అచ్చా, మీకు కూడా వీసీ గోడౌన్ కూడా ఇటు సైడ్. అచ్చా, ఫర్టిలైజర్ అవైలబిలిటీ ఎంత అన్నారు? ఎంత ఉంది ఒకసారి?
Sir, thirty one metric tons అండి. M O P twenty five tons, complex four ninety nine tons, S S P forty three tons sir.
Okay, shortage ఏమీ లేదు. మీరు మానిటరింగ్ చేసి పాస్ క్లియర్ చేస్తే అక్కడ నుంచి ఆ, ఇక్కడ ఎట్లా సేల్ అవుతుంది అట్లా మీకు క్వాంటిటీస్ వస్తాయి. ఎలాంటి షార్టేజ్ లేదు. ఓకే, కానీ మానిటర్ చేయాలి వాళ్ళు, పాస్ పర్ కరెక్ట్ పెట్టుకోవాలి.
అలాగే.
Okay, right, take care.